ఒకటవ ప్రశ్న, ఇశ్రాయేలీలలోని ఘనులు ఎక్కడికి పోవుదురు? ఆప్షన్ ఏ యెరికోకు, ఆప్షన్ బి సియోనుకు, ఆప్షన్ సి అదుల్లామునకు, ఆప్షన్ డి యెరూషలేమునకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి అదుల్లామునకు. రెండవ ప్రశ్న, అక్జీబు అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ మృదువు, ఆప్షన్ బి మోసం, ఆప్షన్ సి కఠినం, ఆప్షన్ డి అందమైన. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మోసం. మూడవ ప్రశ్న, ఇశ్రాయేలీల ప్రధానులు ఏమి పుచ్చుకొని తీర్పు తీర్చుదురు? ఆప్షన్ ఏ లంచము, ఆప్షన్ బి బంగారము, ఆప్షన్ సి డబ్బు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ లంచము. నాలుగవ ప్రశ్న, ఇశ్రాయేలీల ప్రధానులు ఏమి చేయనిష్టపడుదురు? ఆప్షన్ ఏ మేలు, ఆప్షన్ బి కీడు, ఆప్షన్ సి పాపము, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి కీడు. ఐదవ ప్రశ్న, వేటిని చూచి మంత్రించువారు ఇక ఇశ్రాయేలీల్లో ఉండరు? ఆప్షన్ ఏ నక్షత్రములను, ఆప్షన్ బి సూర్యుడిని, ఆప్షన్ సి మేఘములను, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి మేఘములను. ఆరవ ప్రశ్న, యెఫాతా అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ నిస్సారమైనది, ఆప్షన్ బి అర్థవంతమైనది, ఆప్షన్ సి రోగకరమైనది, ఆప్షన్ డి ఫలవంతమైనది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఫలవంతమైనది. ఏడవ ప్రశ్న, యెహోవా మాటలు లక్ష్యపెట్టువారు ఎవరు? ఆప్షన్ ఏ జ్ఞానము గలవాడు, ఆప్షన్ బి జ్ఞానము లేనివాడు, ఆప్షన్ సి బుద్ధిహీనుడు, ఆప్షన్ డి అహంకారి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ జ్ఞానము గలవాడు. ఎనిమిదవ ప్రశ్న, యెహోవా ఎవరి మీద వ్యాజ్యమాడుచున్నాడు? ఆప్షన్ ఏ మోయాబీయులు, ఆప్షన్ బి అమోరీయులు, ఆప్షన్ సి ఇశ్రాయేలీలు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఇశ్రాయేలీలు. తొమ్మిదవ ప్రశ్న, మీకా ఏ పట్టణస్థుడు? Option A Tekoa, option B Gerar, option C Nineveh, option D Moresheth Gath. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి మోరేషెత్గతు. 10వ ప్రశ్న, మీకా గ్రంథములో ఎన్ని అధ్యాయాలు కలవు? ఆప్షన్ ఏ 10 అధ్యాయములు, ఆప్షన్ బి 7 అధ్యాయములు, ఆప్షన్ సి 17 అధ్యాయములు, ఆప్షన్ డి 20 అధ్యాయములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి 7 అధ్యాయములు.